ఐ.పోలవరం మండలం కేశనకుర్రు గ్రామం చిన్న కేశనకుర్రు, పొగాకులంక, అరుంధతి నగర్ ఒకటవ వార్డు గ్రామాలలో గత పది రోజులుగా వరద ముంపుకు గురైన బాధితులను వైయస్ఆర్ పార్టీ మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతిరాజు కలుసుకుని వారికి మనోధైర్యం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన బాధితులతో మాట్లాడుతూ మా సహాయ సహకారాలు ఇవ్వటం జరుగుతుందని వారికి చెప్పటం జరిగింది. అలాగే ఈ వరదల్లో పాక్షికంగా దెబ్బతిన్న పూరి గుడిసెలకు సహకారం అందిస్తామని వారికి చెప్పటం జరిగింది. ఈ కార్యక్రమంలో vice M P P Babjiraju, Kesanakurru Y S R Congress party గ్రామ కమిటీ అధ్యక్షులు ఇందుకూరి రంగరాజు, జిల్లా నాయకులు మోకా రవి, ఎంపీటీసీ చెల్లి రమాదేవి, మల్లికార్జునరావు, వార్డు సభ్యులు పొగాకు వెంకటేశ్వరరావు, చింత రాంబాబు, ఆర్వి మూడే రవికిరణ్, మట్టా చిట్టిబాబు, ఎంఎస్ఎన్ రాజు, కత్తుల సుదర్శన్, పొగాకు రంగా, జనపల్లి రాంబాబు, అబ్బాస్, హరీష్, మొసలి సతీష్, అనిల్, రాంబాబు, సత్యబాబు, వీరన్న గ్రామస్తులు పాల్గొన్నారు.
అయ్యా స్కూల్ లేదండి.
ఎప్పుడైనా పది రోజులు ఉందండి. గోదావరి గోదావరి నుంచి కాపీ.
చూసా.
ఇచ్చేసి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి మరి, మంచి రోజులు వస్తాయి ఇంకా.
చాలా చూడలేదండి మమ్మల్ని. బోల్డ్ తిన్న అన్నం పారేసి వాళ్ళు ఇదిగో చొప్పపడి బోల్ బోల్ ఎట్టాడండి కడుపు నిండా మాకు. ఇది కట్టుకున్నా కూడా ఆయనదేనండి. ఇది ఇది బిచ్చంతా కూడా ఆయనదేనండి. ఎవరైనా పది రూపాయలు అప్పు కూడా.